స్థానిక గోనెగండ్లలోని వైఎస్ఆర్ సర్కిల్లో వైఎస్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన వైసీపీ నాయకులు. ఈ కార్యక్రమంలో టి నాగేష్ నాయుడు, మురళీనాయుడు, బందే నవాజ్, భాస్కర్ రెడ్డి, మన్సూర్, చికెన్ రాజా, డాక్టర్ శివరామకృష్ణ, కౌలుట్లయ్య, పద్మనాభం ఇలా పలు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో పథకాలను ప్రవేశపెట్టిన గొప్ప చరిత్ర డాక్టర్ వైఎస్ఆర్దని, ఈరోజు ఆరోగ్యశ్రీ కానీ ఏదైనా కానీ ప్రతి ఇంట్లో ఆయన చేసిన పథకం చేరనిదంటూ ఎవరూ లేరని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఏది ఏమైనా మేము ఓటమిని గౌరవంగానే అంగీకరిస్తామని, కొత్త ప్రభుత్వం ఒక 6 నెలలైన తర్వాత వారి గురించి మాట్లాడతామని ఈ సందర్భంగా తెలియజేశారు. కానీ కొంతమంది భాస్కర్ రెడ్డి అనే నాయకుడు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు రావని, ఇది ప్రజలు గుర్తు తెలుసుకోవాలని, నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో అయినా తమ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేశారు. PVTV news, Gajendra Reddy, Gonegandla.
రాండి, ముందు రాండి, రాండి రాండి రాండి, నమస్కారం తిందురు రాండి, నమస్కారం తిందురు రాండి. మరి మాట్లాడండి.
ఈరోజు మనం ఇక్కడ జరుపుకునేటటువంటి జయంతి ఉత్సవాలలో అందరూ కలిసికట్టుగా చేసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. అలాగే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి పథకాల గురించి, ప్రజలలో వారికి ఉన్నటువంటి అభిమానం గురించి ప్రతి పల్లెల్లో, ప్రతి విలేజ్లో ఈరోజు వారి యొక్క జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. వారు చేసినటువంటి మంచి పనులకు, వారు చేసినటువంటి మంచి పనులు అయినటువంటి రుణమాఫీ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, 108, 104 ఇటువంటి పథకాలు చేసినందువలన ఈరోజు ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచినటువంటి వ్యక్తి మన దివంగత నేత మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని చాలా ఉల్లాసంగా జరుపుకోవడం జరుగుతుంది కార్యకర్తల సమక్షంలో. ఆయన 15 సంవత్సరాలు అయి చనిపోయినా కూడా మనకి ఇంకా కళ్ళ ముందే తిరుగుతున్నట్టున్నాం. హాస్పిటల్కి వెళ్తే దేవుడు ఉన్నాడని అడగడం కాదు, కానీ ఆరోగ్యశ్రీ కార్డు ఉంది అని అడుగుతున్నాం. దానికి కారణం ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఈరోజు 108 నడుస్తుందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జలయజ్ఞం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారే, రైతు రుణమాఫీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఎన్ని కాలాలున్న ఆంధ్రప్రదేశ్ ఉన్నంత వరకు చరిత్రలో ఉండిపోగల నాయకుడు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. కాబట్టి ఆయన పంచిన ప్రేమతోనే మేము ప్రజల్లోకి వెళ్ళి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి మేము ప్రజల్లో ఉంటున్నాం. నిత్యంగా ప్రతి సమస్యల్ని ప్రజలతో ప్రేమగానే చూసుకుంటూ పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మా కార్యకర్తల సమక్షంలో అందరికీ ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు మరొకసారి గుర్తు చేసుకుంటాం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్. అధిష్టానం గురించి మాట్లాడాలంటే అధిష్టానం నుంచి మనకు 6 నెలలు టైం అడిగారు.
సార్ ఎక్కడ సార్? వైఎస్ఆర్ సర్కిల్లో ఉన్నాం
6 నెలలు చూసుకున్న తర్వాత దాని గురించి మాట్లాడతాం.
సార్. సార్
ఇప్పుడు మాకు ఒకటే కోరిక, ఆ దేవుడి దయ వల్ల వర్షం కురిస్తే బాగుంటుంది. ఎందుకంటే వర్షం లేక పత్తి పంట, వేరుశనగ నాశనం అయిపోయినాయి.
ఏం సార్? గజేంద్ర కాదు సార్, హుసేన్ సార్, హుసేన్ మాట్లాడుతున్నారు సార్.
కాబట్టి మేము దేవుణ్ణి తలుచుకుంటున్నాం, వర్షం వస్తే బాగుంటుంది అని. ఈ విధంగానే.
ప్రశాంత్, అవునవునండి.
ఇంకోటి, ఈ చంద్రబాబు వచ్చిన దానికి వాన కూడా రానట్టు ఉంది.
సరే సరే, thank you sir.
ఆయన ప్రమాణ స్వీకారం చేసిన పొద్దు నుండి వర్షం లేదు, ఏమి లేదు, పైర్లు ఎండిపోతున్నాయి.
సరే సార్, ఓకే.
ఈయనని గెలిపించుకొని మా ప్రజలు అంతా తప్పు చేసినారు. దీన్ని ఏం చేస్తారో ఏం లేదు. మీ ప్రజలు నెక్స్ట్ ఎలక్షన్లు వస్తే మీరు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి జయంతి 75వ సంవత్సరంలో మరి ఈరోజు అందరూ ఘనంగా వైఎస్ఆర్ కార్యకర్తలంతా కూడా ఘనంగా జరపడం జరిగింది రాష్ట్రం మొత్తం మీద. అంటే రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి పనులు, పేదలకు ఉపయోగపడే పనులు చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలబడింది. అందుకొరకే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఇంత బలంగా ఉంది. మరి మొన్న ఎన్ని కుట్రలు చేసినా 40% ఓటు శాతం వచ్చిందంటే అది రాజశేఖర రెడ్డి గారి నుంచే అని చెప్పి నేను నమ్ముతున్నా. మరి మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలుపెరగని వీరుడు. మరి వాళ్ళ నాన్న పేరు నిలబెట్టాలని చెప్పి ఈరోజు ఇంత తాపత్రయపడుతూ ఇంత పార్టీని అతి తొందరలో ఇంత పార్టీ ఇంత బలంగా ప్రజల్లో పోవడం నిజంగా మా పార్టీ కార్యకర్తల అదృష్టం అని చెప్పి నేను నమ్ముతున్నా. రాజశేఖర రెడ్డి గారు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు నేను ఆ రోజు తెలుగుదేశంలో ఉన్నా, మరి రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి పథకాలు ప్రజలకు చేస్తున్న దాని గురించే మంచి పనులు చూసి ప్రజలంతా కూడా ప్రతి ఇంట్లో ఫోటో పెట్టుకోవాలని చెప్పి అందరి ఇళ్ళల్లో కూడా ఫోటోలు ఉన్నాయి రాజశేఖర రెడ్డి గారివి. అదే స్ఫూర్తితో మరి జగన్మోహన్ రెడ్డి గారిని కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేసినా ఆయన ఎక్కడ కూడా పట్టు సడలకుండా మరి పార్టీ కొరకు ఇంత కష్టపడి ఈరోజు పార్టీని ఇంత బలోపేతం చేసినాడు. మరి మొన్న అది ఏం జరిగింది అనేది అది దేవునికే తెలుసు. సరే, ఏమున్నా నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ప్రభుత్వం మాదే. ప్రజలకు మంచి చేసే నాయకుడిని మనము రేపొద్దున ఎన్నుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
వైఎస్ఆర్.